తెలంగాణ కాంగ్రెస్లో కల్లోలం మొదలైందా అంటే ఒక నాలుగైదు రోజుల పరిణామాలు కనుక మనం అబ్జర్వ్ చేస్తే ఖచ్చితంగా ఏదో ఒక పెంట జరుగుతుందన్న విషయం మాత్రం అర్థమవుతుంది. పెద్దపల్లి జిల్లా Chennur M L A Gaddam Vivek versus Mancherial M L A Kokkirala Prem Sagar Rao. అట్లాగే నల్గొండ జిల్లాకు వస్తే సీనియర్ నేత Kunduru Jana Reddy versus Komatireddy Rajagopal Reddy Munugode M L A. And next health minister Damodar Rajanarasimha versus Telangana మంత్రులు. మొత్తం ఈ టాపిక్ సోషల్ మీడియాతో పాటు మెయిన్ స్ట్రీమ్ మీడియాలో కూడా రచ్చరచ్చ అవుతుంది. అసలు ఏంది కథ అంటే ఇప్పటికీ కాంగ్రెస్ గవర్నమెంట్ ఫామ్ అయ్యి పదిహేను నెలలు అవుతుంది. మరో ఆరు మంత్రి పదవులు ఖాళీగా ఉన్నాయి. దాంతోపాటు హోమ్, ఎడ్యుకేషన్ ఇట్లాంటి మినిస్ట్రీలు కూడా సీఎం దగ్గరనే ఉన్నాయి. ఇప్పటికే రాష్ట్రంలో లా అండ్ ఆర్డర్ ఫెయిల్ అయిందని, అట్లాగే వేరియస్ ఇష్యూస్లో గవర్నమెంట్ ఫెయిల్ అవుతుందని ప్రతిపక్షాలు గగ్గోలు పెడుతుంటే ఇప్పుడు సీఎంకి మరో కొత్త సమస్య వచ్చి పడింది. అదే సీనియర్ నేతల మధ్య ఒకరి మీద ఒకరు బురద చల్లుకోవడం. మంత్రివర్గ విస్తరణ వార్తలు సీనియర్ నేతల మధ్య చిచ్చురేపాయి. ఫస్ట్ మనం గనక చూసుకుంటే మంచిర్యాల ఎమ్మెల్యే కొక్కిరాల ప్రేమ్ సాగర్ రావు ఒక ఇష్యూ స్టార్ట్ చేశాడు. అదేంటంటే చెన్నూరు ఎమ్మెల్యే గడ్డం వివేక్ కి మంత్రి పదవి ఇస్తారనేది ఆ వార్తల సారాంశం. దీన్ని ఆయన జీర్ణించుకోలేకపోయాడు ప్రేమ్ సాగర్ రావు. ఎందుకంటే గడ్డం వివేక్ తండ్రి నుంచి గతంలో కాంగ్రెస్ లో ఉన్నారు. ఎప్పుడైతే కాంగ్రెస్ అధికారం కోల్పోయిందో వివేక్ కాంగ్రెస్ ని విడిచి బీఆర్ఎస్, బీజేపీ లాంటి రెండు మూడు పార్టీలలో తిరిగి మళ్ళీ లాస్ట్కి ఫైనల్ గా కాంగ్రెస్కి వచ్చిండు. ఇదే ప్రేమ్ సాగర్ రావు జీర్ణించుకోలేని విషయం. ఆయన చెప్పేది ఏంటంటే పార్టీ కష్టకాలంలో ఉన్నప్పుడు వివేక్ పార్టీని వదిలేసి వెళ్ళిపోయిండు. బీఆర్ఎస్, బీజేపీ లాంటి పార్టీల్లో మంచి మంచి పదవులు అనుభవించిండు. లాస్ట్కి మళ్ళీ పార్టీ అధికారంలోకి వస్తుందని ఎప్పుడైతే అనుకుండో వచ్చి పార్టీలో జాయిన్ అయ్యిండు. ఇప్పుడు అట్లాంటి వ్యక్తికి మంత్రి పదవి ఎట్లా ఇస్తారు? అంతేకాకుండా ఆ ఫ్యామిలీ నుంచి, అంటే కాకా ఫ్యామిలీ నుంచి గడ్డం వివేక్ చెన్నూరు ఎమ్మెల్యే, వాళ్ళ తమ్ముడు గడ్డం వినోద్ బెల్లంపల్లి ఎమ్మెల్యేగా ఉన్నాడు. ఇప్పుడు గడ్డం వివేక్ కొడుకు గడ్డం వంశీకృష్ణ పెద్దపల్లి ఎంపీగా ఉన్నాడు. సో ఆల్రెడీ మూడు పదవులు అనుభవిస్తున్నారు, వాళ్ళకి ఇంకో మంత్రి పదవి ఇవ్వాల్సిన అవసరం ఉందా? ప్లస్ వాళ్ళు పార్టీకి చేసింది ఏం లేదు గత పదేళ్లుగా. నేను పార్టీని ఓడిపోయినా పార్టీని నమ్ముకొని పార్టీలో కార్యకర్తల కోసం పనిచేసిన పదేళ్ల నుంచి నా వల్లే ఈ పెద్దపల్లి, ఆదిలాబాద్ జిల్లాలలో పార్టీ నిలబడిందని కొక్కిరాల ప్రేమ్ సాగర్ రావు అంటున్నారు. దీనికి వెంటనే గడ్డం వివేక్ నుంచి కౌంటర్ వచ్చింది. మీరు పదేళ్లుగా పార్టీలో ఉన్నా చేసింది ఏమి లేదు, నేను వచ్చిన తర్వాతనే నన్ను చూసే ఉమ్మడి జిల్లాలో నలుగురు ఐదుగురు ఎమ్మెల్యేలు గెలిచారు, ఖచ్చితంగా నాకు మంత్రి పదవి ఇవ్వాల్సిందే, సీఎం కూడా మంత్రి పదవి హామీ ఇస్తేనే నేను కాంగ్రెస్లోకి వచ్చిన, అంతేకాదు నేను చెన్నూరు ఎమ్మెల్యేగా అయిన తర్వాత ఇసుక దందా, మట్టి దందా ఇట్లాంటివన్నీ నేను అరికట్టినా, సో నాకు మంత్రి పదవి ఇవ్వాల్సిందే అనేది ఆయన వాదన. And next Rajagopal Reddy versus Jana Reddy. ఎందుకు జానారెడ్డి మీద రాజగోపాల్ రెడ్డి ఫై ఫైర్ అయ్యిందంటే, జానారెడ్డి గారు రీసెంట్గా హైకమాండ్కి, కాంగ్రెస్ పార్టీ హైకమాండ్కి ఒక లెటర్ రాసిండు. దాని ఉద్దేశం ఏంటంటే రంగారెడ్డి, హైదరాబాద్ ఈ జిల్లాలు రాష్ట్రానికి గుండెకాయ లాంటి, ఇట్లాంటి జిల్లాల నుంచి ఒక్క మంత్రి కూడా లేడు క్యాబినెట్లో, ఈ రెండు జిల్లాలకి ప్రాతినిధ్యం లేదు. అందుకనే ఖచ్చితంగా రంగారెడ్డి జిల్లాకు చెందిన ఒక వ్యక్తికి మంత్రి పదవి ఇవ్వండి అని చెప్పి హైకమాండ్కి లెటర్ రాసిండు. అయితే ఈ రంగారెడ్డి జిల్లాల్లో మంత్రి పదవి ఎక్స్పెక్ట్ చేస్తున్నది ఇద్దరే ఇద్దరు. ఒకటి పరిగి ఎమ్మెల్యే రామ్మోహన్ రెడ్డి, రెండు ఇబ్రహీంపట్నం ఎమ్మెల్యే మల్రెడ్డి రంగారెడ్డి. వీళ్ళిద్దరూ రెడ్డి. వీళ్ళలో గనక ఎవరికో ఒకరికి మంత్రి పదవి ఇస్తే రెడ్డి కోటాలో కంప్లీట్ అయిపోతుంది, రాజగోపాల్ రెడ్డికి వచ్చే ఛాన్స్ ఉండకపోవచ్చు. ఇదే రాజగోపాల్ రెడ్డి అసంతృప్తి కారణం. కేవలం నన్ను టార్గెట్ చేసి నాకు మంత్రి పదవి రాకుండా చూడడం కోసమే ఆయన హైకమాండ్కి ఆ లెటర్ రాసిండు అనేది రాజగోపాల్ రెడ్డి వాదన. అంతేకాదు జానారెడ్డిని ఒక ధృతరాష్ట్రుడు అని తిట్టి వేరే ఫారిన్ కంట్రీకి జంప్ అయిపోయిండు Rajagopal Reddy. And next Damodar Rajanarasimha versus Nalgonda జిల్లా మంత్రులు. నల్గొండ జిల్లా నుంచి మంత్రులుగా ఎవరెవరు ఉన్నారంటే ఇప్పుడు ప్రస్తుతానికి ఉత్తమ్ కుమార్ రెడ్డి, ఈయన హుజూర్ నగర్ నుంచి ప్రాతినిధ్యం వహిస్తుండు. నెక్స్ట్ నల్గొండ ఎమ్మెల్యేగా ఉన్న కోమటిరెడ్డి వెంకటరెడ్డి, వీళ్ళిద్దరు మంత్రులుగా ఉన్నారు. ఇంతకీ హెల్త్ మినిస్టర్ దామోదర రాజనరసింహ చేసిన కామెంట్స్ ఏంటంటే, హెలికాప్టర్ అనేది ఓన్లీ నల్గొండ జిల్లా మంత్రులకే, మిగతా మంత్రులకు వాళ్ళు హెలికాప్టర్ ఎక్కనివ్వట్లేదు అన్నట్లు ఒక విషయం చెప్పిండు. రీసెంట్గా కొన్ని వార్తలు పుకార్లు కానీ వ్యాప్తి చెందుతున్నాయి. అందులో ఏంటంటే దామోదర రాజనరసింహ హెల్త్ డిపార్ట్మెంట్ని మేనేజ్ చేయడంలో ఫెయిల్ అయ్యాడని, అందుకే ఆయన్ని తప్పించి మరో ఎస్సీకి ఆ హెల్త్ మినిస్ట్రీ ఇచ్చేందుకు సన్నాహాలు జరుగుతున్నాయి అనేది ఆ వార్తల సారాంశం. ఈ నేపథ్యంలోనే ఆయన్ని తప్పించడానికి ప్ర ప్రధానంగా ప్రయత్నిస్తున్న నల్గొండ జిల్లా మంత్రులు అనే ఉద్దేశంతో ఆయన ఈ వ్యాఖ్యలు చేసినట్టు తెలుస్తుంది. అయితే ఈ మొత్తం వ్యవహారం వెనక ఉన్న రీజన్ ఒకటే ఒకటి, మంత్రివర్గ విస్తరణ. ఎవరికి పదవి దక్కుతుందో, ఎవరి పదవి ఊడిపోతుందో అనే బాధతో పాటు నాకే దక్కాలి అనే ఉద్దేశంతో సీనియర్ నేతలంతా ఒకరి మీద ఒకరు బురద చల్లుకోవడానికి ట్రై చేస్తున్నట్టు తెలుస్తుంది. ఇది కాంగ్రెస్లో కొత్తదేం కాదని, పాత సంప్రదాయం అని చెప్పేసి చాలా మంది రాజకీయ నేతలు అభిప్రాయపడుతున్నారు. సో దీనిపై మీ అభిప్రాయం ఏంటో తెలపడానికి కింద కామెంట్ చేయండి. అట్లాగే ఇట్లాంటి ఇంట్రెస్టింగ్ ఇష్యూస్ తెలుసుకోవడం కోసం మా ఫోర్త్ ఎస్టేట్ తెలుగు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.